అందరికీ నమస్తే. సుధామూర్తి గారి కథల సంకలనం తడియారిన సంతకాలు నుంచి మరొక మంచి కథ. శీర్షిక తిరస్కారం విలువ. రచన జిమ్మీ మాథ్యూ గారు. తెలుగు అనువాదం శ్రీ అరుణ గారు. కాకిపిల్ల కాకికి ముద్దన్నట్లు ఆ పట్నం వాళ్లకు అదే పెద్ద నగరం. నా దృష్టిలో మాత్రం కాదు. అక్కడెవరికి రీకన్స్ట్రక్టివ్ ప్లాస్టిక్ సర్జన్ అంటే ఏం చేస్తాడో తెలియదు. రోజూ వచ్చే గాయాల కేసుల్లో ఉపయోగపడతానని ఆసుపత్రిలో ఆర్థోపెడిస్ట్ నన్ను కొలువులోనికి తీసుకున్నాడు. నాకు ఉద్యోగం అవసరం. అవుట్ పేషెంట్ విభాగమే నిరాసక్తంగా ఉండేది. ఆ రోజు ఓపీలో ఉన్నాను. ఒక కుర్రజంట లోపలికి రావటంతో నాలో ఆశలు పెరిగాయి. అమ్మాయి లావుగా బొద్దుగా ఉన్నా కాస్త వాడిపోయినట్లు అనిపించింది. ఆమెకేం కావాల్సి వచ్చి ఉండవచ్చు? లైపోసక్షనా? లేదంటే ముక్కు సరిచేసుకోవాలేమో? ఇలా నాలో నేనే ప్రశ్నించుకుంటూ తనతో వచ్చిన అబ్బాయి వైపు చూశాను. ఆ అబ్బాయి చూడటానికి ఉదాసీనంగా కనిపించినా కోపిష్టిలా అనిపించాడు. నుదుటి భాగం చాలా ఖాళీగా ఉంది. బహుశా తనకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కోసం వచ్చాడేమో. లేదు లేదు, ఏదో జరిగింది. ఆ అమ్మాయి ఏడుస్తున్నట్లుంది. అబ్బాయేమో గుర్రుగా ఉన్నాడు. మెల్లగానే అయినా గుర్రు గుర్రుగానే తనను భార్యను పరిచయం చేసుకున్నాడు. కొద్ది రోజుల క్రిందటే పెళ్ళయిందట. డాక్టర్, తను వర్జిన్ కాదు. శోభనం రాత్రి తెలిసిపోయింది నాకు. నేనేమీ పిచ్చివాణ్ణి కాదు, ఇవన్నీ నాకు తెలుసు. అతని మాటల్లో దృఢమైన కాఠిన్యం తెలుస్తూనే ఉంది. లేదు, దేవుడిపై ఒట్టు. గద్గదంగా బయటపడిందా అమ్మాయి. తర్వాత తల వంచుకుని ఏడవసాగింది. సంకోచిస్తూనే లోపల పొర ఎంత సున్నితంగా ఉంటుందో, కొంతమంది అమ్మాయిల్లో ఎక్సర్సైజ్ చేసినప్పుడో ఆటలాడుతున్నప్పుడో అదెలా చినిగిపోతుందో చెప్పాను అతనికి. కానీ ఆ అబ్బాయి వినిపించుకునే పరిస్థితుల్లో లేడు. నాకెలాంటి అనుమానం లేదు, తనని క్షమించటానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఎంతో ఉదారుడిలా చెయ్యి ఊపుతూ సంకేతమిచ్చాడు తను. కానీ అంతలోనే మీరు ఆపరేషన్ చేసి మళ్ళీ కన్నెపొరను ఏర్పాటు చేయాలి అన్నాడు. ఏంటి? ఆశ్చర్యాన్ని ఆపుకోలేకపోయాను నేను. నా పెదాలు మూతబడ్డాయి. బుర్ర పనిచేయటం మానేసింది. కష్టం మీద తేరుకుని కాస్త ఆచితూచి మాట్లాడాను.
కన్యత్వం అనేది మీ భావన మాత్రమే. మీరు దానికంత ప్రాధాన్యతని ఇవ్వటాన్ని గురించి నేనేమీ అనటం లేదు. కానీ పెళ్లికి ముందు తానేమీ కోల్పోలేదని ఆమె అంటున్నారు. అది చాలు. కృత్రిమంగా ఏర్పాటు చేసే కన్నెపొరతో ఏం మారుతుందని అడిగానతణ్ణి. నాకా సంతృప్తి కావాలంతే బదులిచ్చాడు నవ్వుతూనే. ఆ నవ్వులో క్రూరత్వం కనిపించింది. అది మీకు దొరకటం అసాధ్యం. కనీసం నా చేతుల మీదుగానైతే అస్సలు వీలుకాదు. దృఢంగా చెప్పేశాను. ఏమంటున్నారు మీరు? అన్నాడు. నేనా సర్జరీ చెయ్యనుగాక చెయ్యనంతే. కావాలంటే మీరు ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళవచ్చు కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాను. ఆ యువకుడు కళ్ళు ఉబ్బి ముఖమంతా కోపంతో ఎర్రగా మారిపోయింది. అతను నాపై దాడి చేస్తే ఎదుర్కోవటానికి కూడా మానసికంగా సిద్ధమైపోయాను. అయినా వీలైనంత ప్రశాంతంగా చూశానతడి వైపు. తన భార్యను తీసుకుని విసవిస వెళ్ళిపోయాడు బయటికి. వెనకాలే నేను వెళ్ళాను. కొత్తగా చేరిన out patient department nursing assistant Sugunan వాళ్ళిద్దరినీ వెనకాల నుంచి అదే పనిగా చూస్తున్నాడు. తను నాకు తెలుసు సార్ అన్నాడు అనాలోచితంగానే. తన పేరు నందిని, మా ఇంటి పక్కనే ఉంటుంది. మంచి అమ్మాయి. వాళ్ళ పెళ్ళికి కూడా వెళ్ళాను నేను అని నాతో వివరాలు చెప్పాడు సుగుణన్. వాళ్ళిద్దరూ ఆసుపత్రికి ఎందుకొచ్చారో అడగకూడదన్న సంస్కారం ఉంది అతనిలో. మరుసటి రోజు ఓపీడీలో ఒక అమ్మాయి ఒక్కరితే కూర్చుని వేచి చూస్తూ ఉంటే ఆశ్చర్యపోయాను. తన కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి. ప్లీజ్ సర్జరీ చేయండి డాక్టర్, లేదంటే నా జీవితం నాశనమయ్యేలా ఉంది ప్రాధేయపడింది. అదో వేదన. అమ్మాయిని చూస్తే బాధేస్తోంది. అయినా నేనే నమ్మని సర్జరీని ఎలా చెయ్యను? అడకత్తెరలో పోకచెక్కలా తయారైంది నా పరిస్థితి. నేను సర్జరీకి నిరాకరించటంతో ఏడుస్తూనే నా గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయింది ఆమె. గది బయట నిల్చున్న సుగుణన్ ఆ అమ్మాయి ఏడవటం చూసి షాక్ అయ్యాడు. కళ్ళతోనే సుగుణన్ వైపు బలహీనంగా ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ఏమిటన్నట్లు చూశాడతను నా వైపు. తను నీ ఫ్రెండా? అడిగాను నేను. తల ఊపాడు. కాస్త ఇబ్బందుల్లో ఉంది, నువ్వెళ్ళి కాస్త ఆమెతో మాట్లాడొచ్చు కదా నెమ్మదిగా చెప్పాను. తన వెనకాలే పరిగెత్తాడు సుగుణన్. తర్వాతి పేషెంట్ను గదిలోనికి పిలిచాను నేను. మరో జంట వచ్చింది. అతగాడు గంభీరంగా బాగానే ఉన్నాడు. అమ్మాయి నల్లగా ఉన్నా చూడాలనిపించేలా ఉంది. తన ఉబ్బిన కళ్ళు, ముఖం చూస్తే అర్థమైంది ఇప్పటిదాకా ఏడ్చిందని. మళ్ళీ మొదలైందన్నమాట అనుకున్నాను మనసులోనే.
ఏడ్చే అమ్మాయిల్ని చూస్తే కరిగిపోతాను నేను. మిగిలిన చాలామంది మగవాళ్లలాగే అమ్మాయిల కన్నీళ్లు నన్ను చాలా ఇబ్బంది పెడతాయి. ఎవరైనా అమ్మాయి ఏడుస్తూ నాకు కనిపిస్తే చాలు అక్కడి నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తాను. కానీ ఏం చేస్తాం, సంపాదించే మొత్తానికి పన్ను కట్టడం తప్పించుకోలేనట్లే ఏడిచే అమ్మాయిలను కూడా తప్పించుకోవటం కష్టం. అసలు ఈ అమ్మాయిల్ని ఏడ్పించే మగవాళ్లపై ఉన్నట్టుండి ఎక్కడా లేని కోపం పుట్టుకొచ్చింది నాలో. జీవితంలో చాలా చోట్ల చాలా సందర్భాలలో నాతో పనిచేసే అమ్మాయిలు ఏడవటానికి కారణమైన నా బుద్ధిని మాత్రం హాయిగా మరిచిపోయి, అమ్మాయిలు అందమైన వాళ్ళు, సున్నితమైన వాళ్ళు, ఎందుకని వాళ్లతో జాగ్రత్తగా మసులుకోరు ఈ మగవాళ్ళు, అమ్మాయిలను ఎందుకని మర్యాదగా చూసుకోరు అని మనసులోనే మగాళ్లపై ప్రశ్నలు సంధించుకున్నాను. ఆ అబ్బాయి కేసి తీక్షణంగా చూస్తూ, ఏంటో చెప్పండి, ఏం కావాలి మీకు అని అడిగాను. అతగాడు గొంతు సవరించుకుని, అది అది తన ముక్కు సరిగ్గా లేదు, కాస్త పెద్ద ముక్కు కావాలనుకుంటోంది అన్నాడు నసుగుతూనే. ఆమె వైపు చూశాను. చిన్నగా నేరుగా ఉంది ముక్కు. అంతకంటే మంచి పర్ఫెక్ట్ ముక్కును ఎవరం ఊహించలేం. ముక్కే కాదు, అంత పర్ఫెక్ట్ మొహాన్ని కూడా ఊహించలేమనిపించింది. ఆమె ముక్కు బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. దీన్ని ఇంకా మెరుగులు చేయటం కుదరదు. ఆ ముక్కుతో మీకున్న ఇబ్బందేమిటి? జాగ్రత్తగా అడిగాను. రైనోప్లాస్టీలతో చాలా జాగ్రత్తగా ఉంటాను నేను. ఉండాలి కూడా. ఎందుకంటే వచ్చేవాళ్లకు ఏం కావాలో సరిగ్గా తెలియదు. తెలిసినా లోపం కూడా చాలా సూక్ష్మంగా ఉంటుంది. పైగా సర్జరీ చేసి ముక్కు చెడగొట్టారని ఏడుగురు కాస్మెటిక్ సర్జన్లను చంపేసిన ముక్కు పేషెంట్ల రికార్డు ఉంది ఈ పట్టణానికి. నేను ఎనిమిదో వాణ్ణి కాదలుచుకోలేదు. ఓకే, ముక్కు విడిచిపెట్టండి. ఆ గెడ్డాన్ని ఏమైనా చేయగలరా? కాస్త పొడుగు పెంచగలరా? లేదంటే చిన్నగా చేయగలరా? తొందర తొందరగా స్పష్టత లేకుండా అడిగేస్తున్నాడతను. కాస్త కోపంగా చూశాను అతడి వైపు. తనను తాను సరిదిద్దుకుంటూ, చిన్నగా అంటే నా ఉద్దేశం చిన్న గడ్డం తన ముఖానికి మరింత అందాన్నిస్తుంది కదా, మీరేమంటారు అన్నాడు. ఇక కోపం ఆపుకోవటం నా వల్ల కాలేదు. ఈ సర్జరీలన్నీ మీరు కోరుకుంటున్నారా? ఆమె ఎందుకు మాట్లాడటం లేదు? బలవంతంగా తీసుకొచ్చారా? ఎందుకోసం ఇదంతా అంటూ అరిచినంత పనిచేశాను. లేదు డాక్టర్, సర్జరీ నేనే కావాలనుకుంటున్నాను అన్నది ఆమె. మీకేం కావాలో స్పష్టంగా చెప్పండి. నా ముఖం ఏమీ బాగోలేదు.
అలా కాదు, మీ ముఖంలో సమస్య ఏమిటి? మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది ఏమిటసలు? స్పష్టంగా చెప్పకుంటే నేనేమీ చెయ్యలేను అన్నాను. నా కళ్ళు, కనుపాపలు, ముక్కు, గడ్డం అన్నీ ఏదీ బాగోలేదు. నా పొడవాటి ముఖం కూడా నాకు నచ్చట్లేదు. చంద్రుడిలా గుండ్రని ముఖం కావాలి నాకు. ముక్కు గడ్డం కూడా మారిపోవాలి అసహనంగా చెబుతుంది తను. చూస్తుంటే కాస్త సైకియాట్రిక్ లక్షణాలున్నట్లున్నాయి. కానీ ఈ అబ్బాయి కూడా తనకు వంత పాడుతున్నాడెందుకు అనుమానం వచ్చింది నాకు. అంతలోనే ఒక్కసారిగా బుర్రకొక వాస్తవం తట్టి అమ్మాయిని ఒక ప్రశ్న అడిగాను. జనాలు మిమ్మల్ని గుర్తుపట్టకుండా మారిపోవాలి అంతేనా? అందుకే ఇవన్నీ మారాలని కోరుకుంటున్నారు కదా, ఎందుకో తెలుసుకోవచ్చా? దొరికిపోయారని వాళ్ళ ముఖాలు చూస్తేనే తెలిసిపోయింది నాకు. కాసేపటి తర్వాత మరిచిపోలేని కథ దొరికింది. మేరీకి అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రి, కాలేజీలో చేర్పించాల్సిన తమ్ముడు ఉన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో సమస్యల నుంచి గట్టెక్కటానికి పడుపు వృత్తిలోనికి దిగింది తను. సంపన్నులైన క్లయింట్లతో ఏడాదిలోనే బాగానే సంపాదించింది. అదే సమయంలో డ్రైవర్గా పనిచేసే సునీల్ ఆమె దగ్గరకొచ్చాడు. అదే తొలిసారి ఆమెను చూడటం. చూడగానే ఆమెతో ప్రేమలో పడ్డాడు. పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ తన చీకటి వృత్తి అడ్డంకిగా మారింది మేరీకి. సునీల్ను పెళ్లాడేందుకు ఏ త్యాగానికైనా తాను సిద్ధమైంది. తనకు మేరీ అంటే వల్లమాలిన ప్రేమ. కానీ ఓ వేశ్యను పెళ్లాడాననే అవమానాన్ని ఎలా తట్టుకోవటం? అదే వాళ్ళిద్దరి డైలమా. అందుకే ముఖం మార్చుకోవటమే సరైన పరిష్కారమని ఇక్కడికొచ్చారు. సర్జరీతోనైతే నేను సహాయం చెయ్యలేను, కానీ ఇంకేం చేయొచ్చో చూస్తానుండండి అని భరోసా ఇచ్చాను. దుబాయ్లో ఉన్న సందీప్కు ఫోన్ చేశాను. వాడు నా ఆప్తమిత్రుడు, క్లాస్మేట్ కూడా. దుబాయ్, అబుదాబీల్లో అనేక క్లినిక్స్ నడుపుతున్నాడతను. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, నీకున్న అంబులెన్స్లో దేనికైనా ఒక డ్రైవర్ అవసరం ఉందా అని అడిగాను. ఏడాది తర్వాత దుబాయ్లో సందీప్ను కలవటానికి వెళితే సునీల్, మేరీ తమ ఇంటికి అతిథిగా పిలిచారు నన్ను. చిన్నదే అయినా వాళ్ళ అపార్ట్మెంట్ నీట్గా ఉంది. ఏడాది పాప గులాబీ రంగు పెదాలతో నవ్వుతూ ఉయ్యాలలో నిద్రపోతోంది.
చాలా తొందరగానే కానిచ్చినట్లున్నావు అన్నాను సునీల్ని చూసి చిలిపిగా. మీరు కూడా మా సమస్యను అంతే వేగంగా పరిష్కరించారు కదా సార్ అని బదులిస్తూనే, మీకు సర్ప్రైజ్, మిమ్మల్ని కలవటానికి వస్తున్నారొకరు అన్నాడు. అంతలోనే డోర్బెల్ మోగింది. అంతకుముందు నా దగ్గర నర్సింగ్ అసిస్టెంట్గా పనిచేసిన సుగుణన్ లోపలికొచ్చాడు. ఆరు నెలల క్రిందటే నా సిఫార్సు లేఖ పట్టుకుని సందీప్ దగ్గర ఉద్యోగం కోసం దుబాయ్ వచ్చాడు. అతన్ని చూడ్డం పెద్ద ఆశ్చర్యమేమీ అనిపించలేదు నాకు. కానీ అతని పక్కన నందినిని చూడగానే మాత్రం ఆశ్చర్యపోయాను. తన భుజం చుట్టూ చేయి వేసి నిల్చున్నాడు సుగుణన్. అప్పట్లో ఆమె భర్త చేసిన అసాధారణమైన విజ్ఞప్తి కారణంగా ఇప్పటికీ నాకు గుర్తుండిపోయింది ఆమె. పారిపోయి వచ్చేశాం సార్, తను విడాకులకు అప్లై చేసింది వివరించాడు సుగుణన్. సునీల్ ఇంటి నుంచి వెనక్కి వస్తుంటే కన్యత్వం, వ్యభిచారం, మగవాళ్ళు, వాళ్ళ భిన్నమైన ప్రవృత్తులు, అనూహ్యమైన కలయికలు, అర్థం కాని ఆపద్బాంధవ లీలలు, ప్రపంచంలోని భిన్న వర్గాలు నా మనసులో కదలాడాయి. తిరిగొచ్చి ఆసుపత్రికి వెళ్ళాక మా అడ్మినిస్ట్రేటర్ పునీత్ నన్ను కలవటానికి వచ్చాడు. మీరు మంచి డాక్టర్ అని మాకు తెలుసు, కానీ మీ కన్వర్షన్ రేటు అంత బాగా లేదు అన్నాడు. ఆసుపత్రి ఆర్థిక లావాదేవీల్లో ఉపయోగించే పదమది. కన్వర్షన్ రేట్ అంటే డాక్టర్ దగ్గరికి వచ్చే పేషెంట్లను ఎంతమందిని డబ్బులాగే పద్ధతుల్లోకి, ఉదాహరణకు సర్జరీ లాంటి వాటికి సిద్ధం చేసే శక్తియుక్తులన్నమాట. ఒక లైపోసక్షన్ చేస్తే ఆసుపత్రికి యాభై వేల రూపాయలు బదులిచ్చాను నేను. అర్థం కాక ఏమిటన్నట్లు చూశాడు నా వైపు. ఒక రైనోప్లాస్టీ అరవై వేల రూపాయలు కదూ? అతగాడు ఏమీ అర్థం కాక నా వైపే అలా గుడ్లప్పగించి చూస్తూ ఉంటే కాసేపు ఆగి, కానీ తప్పుడు పద్ధతిని కాదనే హక్కు విలువ నాకు అమూల్యం అంటూ ముగించాను. సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.